చాయ్తో welcome చెప్తున్నాను అనమాట. ఫస్ట్ దోశ అమ్మమ్మ గారికి ప్లేట్లో పెట్టి అయితే లేచింది. అన్న కూర బాబా మజ్జిగ పోతాను, కూర కూడా తినమ్మా బాగుంటుంది. ఎప్పుడు లేదు ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఈరోజు హెడ్ బాత్ చేశాను.
లూజ్ ఉన్నాయి ఇవి, నేనైతే సైజ్ కూడా చేయించలేదు.
సో 4 డేస్కి తీసుకువెళ్తాను. మరి
2 ఫ్రాక్స్ కొంచెం హెవీవి, తను ఎప్పటికి ఏది వేస్తుందో తెలియదని గోల్ రంగులు అంటించింది, అవి వదలట్లేదు అనమాట. మురికంతా మాత్రం పోయింది.
రేపు కార్లోకి ఒక ప్యాకెట్, ఇంకా
నైట్ టైం రోటీస్ అలానే chicken curry.
Guys good morning, welcome back to our channel. నేను మీ Dharani. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు మార్నింగ్ చాయ్తో welcome చెప్తున్నాను అనమాట. చాయ్ తాగుతున్నాను కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి. నేను అంతా వర్షం పడ్డం వల్ల ఈరోజు తెల్లవారు లేచిన వెంటనే చలి చలి, ఈరోజు వేడి నీళ్ళు పెట్టుకునే పోసుకున్నాను అనమాట. చిన్న పాప స్నానం కూడా అయిపోయింది, ఈరోజు తలకి స్నానం అయింది. సో మేడం గారు అప్పుడే పడుకుని పోతుంది, ఇంకా ఫీడ్ కూడా తాగలేదు, పాలు కూడా తాగలేదు. మా ఆయన కూడా చాయ్ తాగుతున్నారు. సో అది మ్యాటరు. ఇంకా గీత పాప లేగలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా, చూద్దాం ఏం చేస్తానో. వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఈరోజు full day vlog shoot చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఓకే, సో ఇప్పుడే ఫ్రెండ్స్ చట్నీ అయితే చేస్తానమాట. అలాగ ఆడుతూ పాడుతూ ఎక్కడైతే దోశలు రుబ్బు కలిపాను, రవ్వ దోశలు వేస్తాను అనమాట. ఈరోజు అట్లు పెంక పెట్టాను, పొయ్యి వెలిగించాను, దాని మీద ఆయిల్ కూడా రాస్తాను అనమాట. అది మరి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత చక్కగా రవ్వ దోశ వేసి మా ఆయనకి వేడి వేడిగా ఇస్తాను. కాకపోతే అతను ఎప్పుడూ నన్ను మెచ్చుకోరనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేయాలి, లేదంటే ఇంట్లో పొగ అల్లా వచ్చుద్ది. చపాతీలు చేసినప్పుడు మరీ ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఈరోజు వేగంగా పనల్లా చేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు ఈ టైంకి చేయదు. ఆగండి, మా అమ్మమ్మ గారికి ఫోన్ మోగుతుంది అనమాట. టైం టు టైం ఫోన్ వస్తుంది. సో ఇక్కడైతే రెండో దోశ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ దోశ అమ్మమ్మ గారికి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసిన, ఇది కూడా అమ్మమ్మ గారికి ఇచ్చేస్తాను. రెండే తింటాను, మా ఆయన కూడా రెండే తింటాను. నేనైతే ఒక 3-4 తింటాను అనమాట. మనకి రెండు ఎక్కువ. ఒకసారి తనకు నచ్చిందంటే పలుచుగా బాగా వేసినానంటే తినేస్తుంది ఒకటికొకటి. అది కూడా చిన్నది, ఈ సైజులో అయితే తినలేదన్నమాట. టైం అయితే 11:30 అలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లినీషా పాప అయితే లేచింది, ఆడుకుంటుంది అనమాట. ఫీడ్ చేసేసాను, అమ్మమ్మ గారు పడుకున్నారు. పద పద పద. ఇంకా గీతమ్మ అయితే స్నానంకి తీసుకువెళ్తున్నాను అనమాట. ఇందాకే లేచింది, అమ్మ బద్ధకంగా ఉంది ఈరోజు, నేను అప్పుడే చెయ్యను అమ్మ అనుకొని కూర్చుంది అనమాట. ఓకే, లెగేసిన అంటే ఎందుకు తను ఆయి నీళ్ళు వద్దు, ఆయి నీళ్ళు వద్దు, ఆయి నీళ్ళు చల్లటి నీళ్ళు రెండు కలిపి చేస్తాను. తినేసిందిలేండి. సో స్నానం అయితే అవ్వలేదు, ఇప్పుడు చేయించాలి, అది మ్యాటర్. సో టైం అయితే 1 o'clock అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గీతమ్మ అన్నం అడిగింది అనమాట. అన్నం తెచ్చేసి ఇంకా పాపకు పెట్టాలి. వద్దులు నాన్న, చెల్లి ఏడుస్తుంది. అగో నువ్వు పట్టుకుంటే ఒప్పుకోవట్లేదు కదా, తను ఏడుస్తుంది నువ్వు ముద్దు పెట్టినా కూడా. వద్దు నాన్న, అగో చూడు ఏడుస్తుంది.
జూలాలి లేదు లేదు లేదు. రా, నీకేం పువ్వ అన్న కూర పువ్వ మజ్జిగ పోతాను.
మజ్జిగ బాబా.
కూర కూడా తినమ్మా, బాగుంటుంది.
మజ్జిగ బాబా.
మజ్జిగ తెస్తాను.
కాదు బాబా.
కూర పోతేనా? ఆనపకాయ కూర సూపర్ ఉంటుంది, తెస్తాను.
మజ్జిగ పువ్వు అన్ని క్వీన్ అన్ని క్యాబేజ్.
అన్నీ కలిపేసి తేనా? సరే అయితే.
అమ్మ మజ్జిగ.
దా.
అన్ని క్యాబేజ్.
అమ్మతారు. సో కూర అయితే ఈరోజు ఆనపకాయ వండామన్నమాట, ఆనపకాయ కర్రీ. మీరు ఆనపకాయని ఏ ఇందులో వాడతారో, లేదా మీరు ఆనపకాయతో కర్రీ చేసుకుంటారో ఇంకేమైనా చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రైస్ అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం వ్యాంగి పెట్టాను. మా గీతమ్మ అదృష్టం కొలది అన్నం అడిగిందనమాట. అన్నం పెట్టి అమ్మా అనేసి, ఎంత అదృష్టమో తెలీదు. తన నోటితో తను అడిగితే మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంతే కదా, మనం పెట్టినప్పుడే తినరు, బట్ వాళ్ళు అడిగినప్పుడు ఎంత తిన్నా సంతోషమే కదా. ఎప్పుడు లేదు ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఈరోజు హెడ్ బాత్ చేశానమాట. ఎందుకు అనుకుంటున్నారా? సడన్గా ఒక క్యాంప్ అయితే పడింది, వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకోసం మళ్ళీ మనం ఆయిలీ జుట్టుతో బయటికి ట్రావెలింగ్ అనేది బాగోదు కదా. సో కొంచెం మంచిగా తల రుద్దుకుంటే జుట్టు అనేది ఎగురుతుంది, చూడడానికి అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి తల రుద్దుకున్నాను. రేపు మధ్యాహ్నం అయితే స్టార్ట్ అవుతాను అనమాట. మా అమ్మమ్మ గారు నా మాటలు అలా చూస్తున్నారు, చూడు ఏవేవో చెప్తుంది అనేసి. అయితే అన్నీ కొత్త టాప్సే మొన్న రీసెంట్గా తీసుకున్నాను, అవే వేస్తున్నా ఈసారి ట్రిప్కి. యాక్చువల్గా కొంచెం లూజ్ ఉన్నాయి ఇవి, నేనైతే సైజ్ కూడా చేయించలేదు. బట్ ఇప్పుడు ఎలానో ఫీడ్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం లూజ్ ఉన్నవే బెస్ట్ అని చెప్పేసి ఇవి వేస్తున్నాను. లెగ్గిన్స్, నెక్స్ట్ మరి కొన్ని ఒక 2 టాప్స్ ఎక్స్ట్రా. టోటల్ వచ్చేసరికి ఒక 5 days, Saturday, Sunday, Monday, Tuesday, 4 days trip అనమాట. సో 4 డేస్కి తీసుకువెళ్తాను. మరి ఎక్కువైతే పట్టుకోను ఫ్రెండ్స్ luggage, ఎందుకంటే ఎప్పుడు అలానే luggage ఎక్కువ అయిపోతుంది. ఏ అవసరము కట్టిన వేట ఉండవు, ఇప్పిన వేట ఉండవు, ఏ అవసరం అవే తీసుకెళ్తాను. పిల్లలు కూడా సర్దాలి ఇప్పుడు, చిన్నమ్మవి, పెద్దమ్మవి, నావి. ఫస్ట్ మా ముగ్గురు సర్దేసరికి టైం అనేది పడుతుంది. మీకు చూపిస్తాను ఎవరెవరు ఎన్ని జతలు వేసి పెడతాను.
చిన్నదాని జతలు వచ్చేసి ఇన్ని పెట్టిన ఫ్రెండ్స్. ఇగోండి ఇవి టూ ఫ్రాక్స్ కొంచెం హెవీవి, మిగతావన్నీ సింపుల్వే అనమాట. ఎందుకంటే సమ్మర్ కాబట్టి వాళ్ళు వేయలేరు, చిన్న మళ్ళీ చిరాకు పెడతారు. నా వచ్చేసరికి ఒక 4 కొత్తవి, ఇది ఒక మంచి డ్రెస్ అనమాట. సారీస్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయి, అవసరమైతే కట్టుకుంటా. ఇవైతే పెద్దమ్మవి. పెద్దమ్మవి కొంచెం అయితే ఎక్కువే పెట్టాను, ఎందుకంటే మేడం గారు గడికి ఒకటి మారుస్తుంది అనమాట, ఎప్పటికి ఎలా మూడు ఉంటుందో తెలీదు. సో పెద్దమ్మవి అయితే ఇన్ని పెట్టాను, ఒక మొత్తం 8-9 ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయి అవుట్ఫిట్స్, తను ఎప్పటికి ఏది వేస్తుందో తెలియదు అని తనకు నచ్చినవన్నీ పెట్టేశాను అనమాట.
లెన్స్ పాప అయితే ఊగుతుంది. ఇప్పుడు ఇవన్నీ మా ఆయన సర్దుతారు, నేను సర్దని బ్యాగులు, అతనైతే కరెక్ట్గా పెడతారనమాట. సామ్రాజ్యం వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్ ఒకసారి చూసుకోవాలి. Fair and Lovely powder, sticker packets ఉన్నాయో లేవో, ఆ మూడు ఉంటే చక్కగా నేను వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు మేకప్ అంతగా అవసరం లేదు. లిప్స్టిక్ ఒకటి పెట్టుకుంటా బయటకు వెళ్ళినప్పుడు. చిన్నమ్మ వచ్చేసరికి మెయిన్ ఇప్పుడు పౌడరు, లోషన్స్, కాటికి, బొట్టు అవన్నీ పెట్టుకోవాలి. అవన్నీ రేపు తనకి స్నానం అయిపోయిన తర్వాత సర్దుతాను. ఇప్పుడు వాటి ఊసి వెళ్ళను. తన డైపర్స్, వైప్స్ అవన్నీ రేపు సెక్షన్ అనమాట. సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఒక డబ్బీలో పెట్టిద్దాం, పెద్ద డబ్బీ ఏదైనా ఉంటే. ఇల్లి పొట్లాలన్నీ తీసి ఇల్లి డబ్బీ ఎప్పుడు పట్టుకుంటా కదా, ఈ పొట్లాలన్నీ పెద్ద డబ్బీలు, చక్కెరల డబ్బీలు పట్టిద్దాము. అది పట్టేసుకుంటే సరిపోతుంది. అమ్మమ్మ గారు యాక్చువల్గా అయితే ఇప్పుడు మాతో వచ్చేసి అక్కడ ఉండిపోతారు సీతారాంపురంలో. మళ్ళీ మేము ఇక్కడికి వస్తాము. మళ్ళీ ఒక ఆఫ్టర్ 10 డేస్ తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తారు. బట్ 10 డేస్ అయితే దూరంగా ఉంటాం అనమాట అమ్మమ్మ గారు నేను, ఎందుకంటే ఫంక్షన్ టైము. సో ఉగాదికి మళ్ళీ ఇక్కడికి వస్తారు అమ్మమ్మ గారు వచ్చేసరికి. సో అది మ్యాటర్. ఎందుకంటే బొమ్మలు అనమాట మొత్తం వాష్ చేసేసాము, మొన్న బ్లాక్గా ఉన్నాయని చెప్పేసి చక్కగా లక్ష్మి అయితే తడిపేసింది. ఇవి గోల్డ్ రంగులు ఫ్రెండ్స్, గోల్డ్ రంగులు అంటించింది, అవి వదలట్లేదు అనమాట. మురికంతా మాత్రం పోయింది, ఇప్పుడు తెల్లగా కనిపిస్తున్నాయి, మసి బొగ్గుల్లాగా అయిపోయి. ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి లోపల దాచేయాలి, లేదంటే మళ్ళీ పాడు చేసేస్తుంది గీతకి అయితే. మళ్ళీ ఎండలో పెట్టాలి. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చేసరికి బయటకు వెళ్ళారనమాట. ఈరోజు మధ్యాహ్నం కర్రీ కొంచెం ఉంది, ఎక్కువ లేదు. సో సరదాగా అందరం కలిసి రోటీస్ గట్రా తిందాం అనుకున్నాము. అమ్మమ్మ గారికి వెజ్ కర్రీ రోటీసు, మాకు వెజ్ కర్రీ కాదు చికెన్ కర్రీ రోటీస్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. ఆల్రెడీ ఆర్డర్ చెప్తే వాళ్ళు ఫోన్ చేశారు రెడీ అయిపోయిందని చెప్పేసి. ఇప్పుడు చక్కగా కూర్చొని తినాలి వచ్చిన తర్వాత. సో ఈరోజు కొంచెం హ్యాపీ మూడ్ అనమాట. సో ఇలా సర్దుకొని నైట్ కల్లా టైం స్పెండ్ చేసేస్తాము, ఇంకా టైం అవుతుంది. రేపు మధ్యాహ్నం మేము స్టార్ట్ అవుతాము. బట్ సర్దులో అయితే సర్దుకోవాలి కదా అని చెప్పేసి ఇప్పుడు సర్దుతున్నాను నేను. ఏమైందంటే మా ఆయన గీత పాప అయితే వచ్చేసారు, వీళ్ళు చిప్స్ అవన్నీ తీసుకొచ్చారనమాట. నైట్కి మూవీ ఎలా చూస్తాంలేండి డైలీ మేము, మాకు అలవాటు అయిపోయింది. సో మూవీ చూస్తూ చిప్స్ తినడానికి ఒక ప్యాకెట్, రేపు కార్లోకి ఒక ప్యాకెట్, ఇంకా బిస్కెట్స్, చెకోడాలు, సంథింగ్ చెక్కలు తెచ్చారు. ఇక్కడ వచ్చేసరికి రోటీసు కర్రీ అయితే తీసుకొచ్చారు. మళ్ళీ ఏమైందంటే వాడికి ఒకటి పన్నీర్ టిక్కా మసాలా ఒకటి, ఆంధ్ర చికెన్ కర్రీ ఒకటి చెప్తే రెండు కూడా చికెన్లో ఇచ్చేసారనమాట. మళ్ళీ అది మార్పించడానికి వెళ్ళారనమాట. మా ఇంటి నుంచి బిర్యానీస్ చాలా దగ్గర, మా ఎదురుగా బిర్యానీస్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది అనమాట. నడుచుకొని వెళ్ళిపోవచ్చు, మళ్ళీ బైక్ మీద వెళ్ళేసి వస్తానన్నారు. సో అందుకోసం వెయిటింగ్. అటు నుంచి వచ్చిన తర్వాత మా ఆయన అయితే ఇంకా కలిసి తినేస్తాము. నెక్స్ట్ అప్పుడు బ్యాగులు సర్దుతారనమాట. నేను హ్యాండ్ బ్యాగ్లు అన్నీ చెక్ చేసుకున్నా, అన్నీ ఉన్నాయి. ఒక మేకప్ పౌడర్ లేకపోతే అది పెట్టాను. నైట్ టైం రోటీస్ అలానే చికెన్ కర్రీస్ ఎంతమంది తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు అయితే టిక్కా మసాలా పన్నీర్ వేసుకున్నారు, మేమైతే ఇలా తింటున్నాం. గీతగడికి ఇంకొక గిన్నె అంట, అందులో ఒక చికెన్, రెండు చికెన్ ముక్కలు వేసుకుంది. తిన్నది ఏటి ఉండదు కానీ గోల్ తప్పించి. లెనీషా పాప అయితే ఒడిలో వేసుకొని తింటున్నాను అనమాట. మరి ఉండదు కింద అందుకోసం.